నేను ఇలా ఫోటో వీడియోలో అట్లా వస్తుంది.
అరే నువ్వు క్యాప్లా జోబులో పెట్టుకొని ఏం చేస్తున్నావు?
నువ్వు ఇగో ఈడ ఇట్లా కొట్టు ఫోటో అవుతుంది.
రవి రవి
అరే పో, అదేదిరా
క్యాప్లా
నువ్వు నాకు
హలో హలో లడ్డు వేలం
నాని ఫోటో దించుతా వస్తా మీకు.
అధ్యక్షుడు పెడతాడేమో.
ఇక్కడ గణపతి బప్పా.
పక్కకుండా అన్న ఇట్రా. మోర్యా
అందరు అందరు రావాలా ఫోటోలా? పోషెట్టి గారు మా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు
పోషెట్టి బాబాయ్కి, పోషెట్టి బాబాయ్కి జై.
దా, దా.
డౌన్ డౌన్
పేరు పేరు పేర్లు చెప్పురా రే.
పాండు పాండు మా ప్రధాన కార్యదర్శి. ఇక్కడ ప్రధాన కార్యదర్శి పాండు. సెక్రటరీ వచ్చేసాడు వచ్చేసాడు వచ్చేసాడు.
వీడియో దించు నువ్వు, ఓకేనా?
మామ చూడండి ఒకసారి, ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. అందరు ఇట్లా రావాలా? హలో
ఆగు ఆగు, ఫోటోలు అన్నీ అందరు క్యాపులు పెట్టినాక క్యాపులు పెడతారు.
రవి గారు మా కోశాధికారి. అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి అయిపోయారు. ఇప్పుడు వచ్చేసి సెక్రటరీ, సెక్రటరీ మా కమిటీ సెక్రటరీ వచ్చేసాడు సాయి కిరణ్ గారు. బాబాయ్ పోషెట్టి గారు ఇక్కడ గల్లీలో కానీ ఇక్కడ కమిటీలో మంచి సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు.
ఇంత బొట్టు పెట్టుకొని రా.
కనబడుతుంది బొట్టు.
ఏ బొట్టు పెట్టుకున్నా కనిపించలేదు అది కొంచెం ఇదైనా.
దా, దా, నువ్వు అన్న దా.
సభ్యులు రావాలి, మొమాట ఏం లేదు.
గులాలు చల్లుకుంటారు పెట్టుకుంటారు అప్పుడే.
అన్నగారు
కనిపించలేదు ఉన్నది కానీ.
అన్నగారు రండి రండి.
బొట్టు పెట్టరా అన్నకి.
గణపతి బప్పా మోర్యా మోర్యా రే మోర్యా, గణపతి బప్పా మోర్యా,
కావాలని కూడా వేసుకుంటున్నారు.
గణపతి బప్పా మోర్యా. కొంచెం క్లాప్స్ కొట్టండి, మా కమిటీలో బాగా కష్టపడ్డారు వీళ్ళంతా.
ఏం పని చేసారు అంతగా?
ఏదో ఇక్కడ
ఏం చేయండి, ఇంత పెద్ద అయిందా? మీరు వచ్చి ఇట్లా ఆరతీయంగానే మీరు ఆరా
ఇంకా జర పెద్ద ఉండాలా?
చేస్తాం, మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకా మంచి సపోర్ట్ చేస్తాం.
తీయంగానే మైక్ తీసుకో.
మంచిగా ఉంది ఇప్పటికైనా.
ఏంది
జై బోలో గణేష్ మహారాజ్ కే విగ్రహదాత.
నెక్స్ట్ అధ్యక్షుడు, నెక్స్ట్ అధ్యక్షుడు రా చెప్పురా నీకే.
అరే నాని కొంచెం ముంగట్రా. నెక్స్ట్ అధ్యక్షుడు హనుమ యాదగిరి. జై బోలో గణేష్ మహారాజ్ కే
అన్న క్యాప్ పెట్టుకో ఒక ఐదు నిమిషాలు.
ఇంకొకరు పెట్టుకోరు, ఇంకొకరు పెట్టుకోరు, ఏడుగురు అయిన
జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
పిల్లలు
ఇంకొకరు పెట్టుకోరు.
ఇంకా ఈ పిల్లాడికి పెట్టు.
ఓల్రా వాళ్ళు ఇద్దరు ఇట్లా పెద్దోళ్ళు.
ఇగో ఇడికి
ఈడ
ఏ లక్కీ ఏ ఉన్నాయి కానీ దా పెద్దోళ్ళు అని
పెద్దోడు పెద్దోడు, వాడు చిన్నోడు. ఏమైందిరా? పెద్దోడు ఇగో.
అందరికంటే బాబాయ్
పెట్టే పెట్టే.
టోపీలు ఉంటే అందరు పెట్టేసేయండి.
దా మా వాడికి కూడా కావాలా కానీ ఇప్పుడు
అదే మరి ఏడుగురు అయినరా నీకు అట్లా అంటున్నా.
దారా రే.
నాన్న వీడియో వస్తుందా?
సైప్రస్ పో.
ఏ చిన్ని అమ్ములు దా ఇట్రా.
అయిపోయి
వస్తుంది.
అమ్ములు దీన్ని అమ్మ అనౌన్స్మెంట్ చేద్దాం.
పోరా కన్నా
ఇంకా ఉన్నాయా టోపులు?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఇంకా రెండు ఉన్నాయి.
ఆ టోపీలు తీసుకురావాలనే.
పోరా.
ఆడు కావన్నా ఏడుస్తాడా?
ఏ అద్దు ఏ అద్దు అవసరం.
అయ్యో ఒకటి ఉంటే ఇక్కడికి పెట్టిండ్రు కదా పాపం.
అదే అదే ఎడికి పెడుతు.
ఈడికి ఈడికి
ఆమె నీకు వాళ్ళకి వచ్చిండ్రు.
ఉండను ఉండను ఉండను.
మా మామ. అదే మరి ఒక్కదాని వాడికే ఎట్లా వచ్చినా అని.
అడిగి కట్టలేరు.
అధ్యక్షుడు కొడుకు, చిన్న అధ్యక్షుడు, కాబోయే అధ్యక్షుడు, కాబోయే అధ్యక్షుడు, అదే కాబోయే అధ్యక్షుడు
చిన్నదే కాబట్టి అధ్యక్షుడు అందరూ
కాబోయే అధ్యక్షుడు
పేరేం పేరు?
కోశాధికారి.
ఆ మనిషి మూడు కోట్ల మనిషి, మూడు కోట్లు.
అంతేనా?
మూడు కోట్ల మనిషా?
సరే ఓకే, అందరు రండి ఒకసారి, అందరు మీరు అందరు రండి, బాయ్స్ అందరు రండి, తర్వాత
ఆ తండ్రి ఏమో రెండు కోట్లు, ఈయన మూడు కోట్లు. నిజంగానే మరి
పిల్లలందరూ
ఆంటీ వాళ్ళు అందరూ దిగుతారు.
మూడు కోట్లు, తండ్రికి
పిల్లలు.
పిల్లలు మనం అందరం
అరే అదా
రెండు కోట్లు.
దిగినాక పిల్లలు, మన పిల్లలు కూడా ఉంటారు ముందటనే.
దా మనం దిగుదాం దా. దా నాన్న సాయితీ దా.
ఏ లక్కీ ట్రా, ఏ అమ్ములు
అరే పాప మరి
అయ్యో అయ్యో గణపతి వాడని ఇయ్యండ్రు కొంచెము.
ఇంకా ఇంకున్నది.
కొంచెం సైడ్ ఇవ్వాలి,
గణపతికి వెనకకుంటుందా ప్లేస్ సంది ఇయ్యాల,
అరే దా నాన్న దా సాయితీ దా.
అరే మెయిన్ గణపతి ఇది మనది, ఇది
గణపతికి
లక్కీ ఏ
వాడాలా?
సంది ఇయ్యాల.
ఇట్రా అమ్మ, సాయితీ ఇట్రా.
కొద్దిసేపు కొద్దిసేపు అంతే, కొద్దిసేపు
ఒక్క నిమిషం, ఒక అటు ముగ్గురు ఇటు ముగ్గురు ఉంటే ఒకటి.
నువ్వు ముంగట నిలబడు, ముంగట ముంగట.
ఫోటో పడితే ముంగ నిల్చుంటే.
ఏ సాయితీ దా నాన్న. మీరు లేడీసా? సరే రైట్. మీరు మావాడు ఒక్కడు
గడ్డమ్మా గడ్డ చూడరా గడ్డ.
ఏం కాదు ఏం కాదు.
Ekalavya గణేష్ మండలికి.
అయిపోయిందా? ఒకసారి అటు ఇద్దరు ఇటు ఇద్దరు మొత్తం గణేష్ మొత్తం రావాలి.
గణపతి పడాల, అట్లా సగం సగం ఉండాల.
కానీ లేకుంటే వీళ్ళందరు కింద కూర్చున్నాం ఇట్లా.
ఏ నిలబడండి నిలబడండి.